లేదు, వాళ్ళ పియ్యలు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ బామ్మర్దులు రాజ్యం వెళ్తున్నారు. దయచేసి మీరిద్దరూ రాజ్యం ఉండాలి. కానీ ఎమ్మెల్యే ఎంపీలకి ఇద్దరికి నేను కోరడం జరిగింది. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటండి చెప్పండి? అది జరుగుతుందా ఇవాళ? అదే మనం కోరుకున్నది. ఒక అంటే వ్యక్తిగతంగా విషయం విమర్శిస్తున్నాను అనుకోవద్దు. ఆఖరికి అధికారులు కూడా ఎలా తయారైపోయారంటే అనకాపల్లిలో జనసేన ప్రభుత్వం ఉందని వాళ్ళు భావిస్తున్నారు. అధికారులు కాకి బట్టలు చూసుకున్నటువంటి సిఐలు, డిఎస్పీలు అల్లుడి దగ్గరికి వెళ్ళి సెల్యూట్లు కొడుతుంటే వేర్ is democracy in Anakapalli? ఏంటా కర్మ? పోలీస్ చొక్కాలు తీసి పారేయండి అయ్యా. ఇన్స్పెక్టర్లకు నేను కోరుతున్నాను, చొక్కాలు తీసేయండి, చొక్కాలు మార్చుకోండి. మీ బ్రతుకులు ఎలా తయారైపోయాయి అధికారులు? ఇదా మీరు చేసింది ఎంత బానిస బతుకులే. కలవండి, ఎమ్మెల్యే గారు కలవండి, ఎంపీ గారు కలవండి, రోజు అక్కడే ఉండండి, కానీ మా అల్లుల్ని కలకండి. వద్దు. ఆ పరిస్థితి తీసుకొచ్చి ఇది ఇది మన ప్రభుత్వం. పోలీసులు కూటమి ప్రభుత్వం కింద పనిచేస్తున్నారు, ఒక పార్టీ కింద పనిచేయడం లేదు. ఆ కూటమి ప్రభుత్వానికి ఒక గౌరవాన్ని తీసుకురండి. ఆఖరికి అధికారులు కూడా ఎలా తయారైపోయారంటే అనకాపల్లిలో జనసేన ప్రభుత్వం ఉందని వాళ్ళు భావిస్తున్నారు. ఎంత దురదృష్టకరమైన విషయం ఇది. కూటమి ప్రభుత్వం సస్పెండ్ చేయాలి. ఇవాళ వరకు అది కూడా చేయలేనటువంటి పరిస్థితి. వాళ్ళు సస్పెండ్ చేయడానికి అర్హులైనటువంటి వారు, ఉద్యోగాన్ని తొలగించడానికి అర్హులైనటువంటి వారు, వాళ్ళ మీద విచారణ ఈవేళ జరిపించలేదు. విశాఖపట్నంలో పది పది కమిటీలు ఏర్పాటు చేసింది చేశాడు జిల్లా కలెక్టర్ విశాఖపట్నంలో ఈ ల్యాండ్ కుంభకోణాలన్నింటి మీద. అది ఇక్కడ నర్సీపట్నంలో చేశారు, కానీ అనకాపల్లి రెవెన్యూ డివిజన్లో చేయలేదు. అనకాపల్లి మండలంలో జరిగినటువంటి అవినీతికి ఎక్కడైనా జరిగిందా? అలాగే కసింకోట మండలం జరిగినటువంటి ఆరు వందలకు ఆరు వందల ఎకరాల కథ కథ వాళ్ళందరికీ తెలియదా? ఆ అందులో వాళ్ళన్నింటిలో భాగస్వామైన వాడు ఇవాళ ఇక్కడ ఉన్నారు. ల్యాండ్ పూలింగ్ అన్నటువంటి పేరుతో మీకు ఐదు వేలు ఐదు వందలు ఐదు ఐదు ఎకరాలు ఉన్నటువంటి భూమి వాడు వస్తే వాడు వారికి లేదా మూడు వందలు మూడు ఎకరాలు నీకు ఇస్తాను, రెండు వందలు నాకు ఇచ్చేయండి అని చెప్పినటువంటి అధికారులు ఇవాళ ఇక్కడ ఉన్నారు. ఎంఆర్ఓ ఆఫీసులో కొనసాగుతున్నారు. దయచేసి ఈ వేదికను ఉపయోగించుకున్నందుకు నన్ను క్షమించాలి. ఎందుకంటే నాకు అధికారం లేదు కాబట్టి ఇలా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నాకే అధికారం ఉంటే మంచి కర్రగట్టుకు పట్టుకునే.
ఎంత ధైర్యం అండి తెలుగుదేశం అంటే తమాషగా ఉందా? అనకాపల్లి అంటే భయపడేటువంటి అధికారులు ఈవేళ అనకాపల్లిని లోటు చేశారు. దాన్ని తిరిగి రెక్టిఫై చేయండి. దయచేసి మీ వెనకాల మేము అంతా ఉన్నామన్నట్టు గుర్తించుకోండి. ఖచ్చితంగా ఈ లోపల వాళ్ళు మారవలసిందే. ఇక్కడ ఉన్నటువంటి భూ కుంభకోణాలన్నీ ఏవైతే ఉన్నాయో ఆ వాటన్నిటి మీద కమిటీస్ వేయించి వారి విచారణ కమిటీలు వేయించాల్సిందిగా నేను కోరుతున్నాను.